Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు. ఒక్కసారిగా నర్మద మరి విరుచుకుపడిందా, సూపర్గా అదిరిపోతుంది. మరి కావాలనే ఇంట్లో రణరంగం ఏర్పాటు చేసి డ్యాన్స్ చేసుకుంటున్న శ్రీవల్లికి దిమ్మ తిరిగేలాగా మరి నర్మద ఎలాంటి పని చేసిందో తెలుసా? తెలిస్తే చాలా షాక్ అవుతారు. మరి ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ఇద్దరు గొడవ పడిపోతూ ఉంటే తరువాత మరి వేదవతి ఏం చేయబోతుంది? తరువాత ప్రేమ సంతోషంతో గంతులు వేస్తుంది. మరి ఇంతలోకి రామరాజు వస్తాడా? అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్ రివ్యూ, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే శ్రీవల్లికి తగిన బుద్ధి చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఆటోలో మరి నర్మదా సాగర్ ఇద్దరు వస్తూ ఉంటారు. ఇంకా తన మనసులో బాధంతా చెప్తూ ఉంటుంది నర్మద. చాలా చాలా thanks Sagar. ఎందుకు అని చెప్పి అంటాడు. ఎందుకంటావేంటి, నీ బిజీ బిజీ పనులన్నీ వదిలేసి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టేసి నా కోసం మరి రోజంతా స్పెండ్ చేసావు కదా, ఇలా చేస్తే ఎవరికైనా ఆనందంగా ఉండదా? చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషంలో నుంచి బయటికి రావాలనిపించటం లేదు. ఈ జర్నీ ఇలాగే కొన్ని రోజులు సాగితే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. సాగర్ నువ్వేమంటావు? అవును, నాకు కూడా అలాగే అనిపించింది అని చెప్పి గొంతులో భయంతోనే మాట్లాడుతూ ఉంటాడు సాగర్. ఇంకా నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన విషయం నాన్న అడిగితే ఏం చెప్పాలో ఏంటో. నర్మదా మాత్రం చాలా సంతోషంగా ఉంది. సరేలే, తను సంతోషంగా ఉండటం కూడా కావాలి కదా అని చెప్పి, చూడు సాగర్, అప్పుడప్పుడు నా కోసం నీ బిజీ పనులు కొంచెం పక్కన పెట్టి నా కోసం టైం స్పెండ్ చెయ్యి అని చెప్పి అంటుంది. తప్పకుండా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సాగర్ భుజం మీద వాలిపోతుంది. ఇలా ఇంటికి రాగానే ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు సాగర్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్న రామరాజు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అస్ బాబోయ్ మామయ్య గారు, ఇంకా మీరు ఫోన్లు చేస్తూనే ఉన్నారా అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా శ్రీవల్లి, ఏమన్నా ఫోన్ చేశాడా సాగర్ అనగానే, అయ్య బాబోయ్, సేత్తే గీత్తే అత్తయ్య గారికి కానీ ప్రేమకు కానీ చేస్తారు, నాకు చేస్తారా ఏంటి మామయ్య గారు? అది కూడా కరెక్టేలేమ్మా, అయినా నువ్వు తప్ప ఈ ఇంట్లో నాకు ఎవరు ఏమి విషయాలు చెప్పటం లేదు అని చెప్పేసి అనుకుంటూ వేదా వేదా అని చెప్పి పిలిచి భుజమ్మ అని గట్టిగా పిలిచేసరికి అయ్యో ఏమైందండి అనుకుంటూ వస్తుంది.
చూడు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ కావాలి. ఈ ఇంట్లో ఏం జరిగినా నాకు తెలియాలి, తెలియకపోతే చూస్తూ అస్సలు ఊరుకోను అని చెప్పి అనగానే, అబ్బా ఏంటండి మీరు పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టు మాట్లాడతారేంటి? మీకు నిన్న చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, నాకేం తెలియదండి, ఏదో పనుల్లో మర్చిపోయాను కానీ మీకు చెప్పకూడదని చేయకూడదని నేనేం పెట్టుకోలేదు అని చెప్పేసి అంటుంది. సరే సరే, వాడు ఎప్పుడొచ్చినా కానీ నాకు వెంటనే చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో పెద్ద రచ్చే జరుగుతుంది నేను చేసిన పనికి. ఎందుకంటే నేను మావయ్య గారికి చక్కగా అన్ని విషయాలు చెప్పేశాను కదా. ఇంకా సాగరు నర్మద రాగానే వీళ్ళకి బాగానే బడితి పూజ జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఎగురుకుంటూ వంటింట్లోకి వెళ్తుంది శ్రీవల్లి. వెళ్ళినది కామ్గా ఉండకుండా తనకి అనుకున్నది కడుపులో ఉన్న మొత్తం అంతా కక్కింది కదా, ఏదో గొడవ రావాలి, ఇంట్లో రణరంగం జరగాలి అని ప్రశాంతత లేకుండా ఉండాలని చెప్పి ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అసలు డ్యాన్స్ విరగదీస్తూ ఉంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఓ స్టెప్పుల మీద స్టెప్పులు వేస్తూ ఉంటే అప్పుడే కోపంతో ప్రేమ అక్కడికి వస్తుంది. ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు అనగానే, ఏదో బతకడానికి చేసుకోవద్దా ఏంటి, వంట చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. వంట కాదు నేను అడిగింది, అసలు నువ్వు చేసిన పనులేంటి అని అడుగుతున్నాను. ఏంటి ఏదో చేశాను చేశాను అంటున్నావు, ఏం చేశానో చెప్పు అని చెప్పేసి అంటుంది శ్రీవల్లి. ఏం చేశావా ప్రత్యేకించి చెప్పాలా ఏంటి? అయినా నర్మదా అక్క ఫోటోలు బావగారు పంపించినవి మావయ్య గారికి నీకెవరైనా చెప్పమన్నారా? మావయ్య గారు నిన్ను అడిగారా? మరి ఎందుకు చెప్పావు? నా విషయం ఎందుకు చెప్పావు అనగానే, మీరు ఇలాగే దాసేస్తారు అన్ని విషయాలు, నేను ఈ ఇంటికి పెద్ద కోడల్ని, నా మీద బోల్డు బాధ్యతలు ఉంటాయి, అందుకే చెప్పాను. అయినా మావయ్య గారు అలా టెన్షన్ పడిపోతూ ఉంటే అత్తయ్య గారు కానీ నువ్వు కానీ నోరు విప్పకుండా అలాగుంటే చెప్పకుండా ఏం చేస్తాను? చెప్పడం మంచిదైందా లేదా? నా బాధ్యత కదా అనగానే, నోరు మూసుకో. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నన్ను పెద్ద చిన్న లేకుండా ఏం మాటలు మాట్లాడుతున్నావు? పెద్ద చిన్నానా? నువ్వు పెద్దదానిలాగా ప్రవర్తించి మాట్లాడుతున్నావా చిన్నవాళ్ళని గౌరవం ఇవ్వడానికి అని చెప్పి అనగానే, ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, మరి ఇంత చేసి నేను మొత్తానికి చెడ్డదానిలాగా నన్నే అందరి ముందు నన్ను చేస్తున్నావు కదా అనగానే, నీవు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలీదు, కానీ ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. నీ విషయాలు నువ్వు మాట్లాడుకోవచ్చు కదా, నా విషయాలు కానీ అక్క విషయాలు కానీ మేము చూసుకుంటాం కదా, మధ్యలో నీకెందుకు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నాకు కావాలి, నేనే చెప్తాను, మీరు ఎవరు చెప్పకపోతే మావయ్య గారికి ఎవరు చెప్తారు అని చెప్పి అడుగుతూ ఉండగా ఇంకా వేదవతి అమ్మో ఏదో గొడవ జరుగుతుంది అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏ ఏ ఆగండి ఆగండి అని చెప్పేసి ఆపుతుంది.
ఏంటే శ్రీవల్లి ఎందుకట్లా గొడవ పడుతున్నావు? పెద్దదానివి చూస్తూ చూసి పోవాలి కానీ చిన్నదానితో నీకు గొడవేంటి? ఏంటి నేనేమో పెద్దదాన్ని సర్దిపుచ్చుకోవాలా, చిన్నవాళ్ళు నా మీదకి గొడవకు పంపిస్తారా? అవునులే, మీ ఎంతైనా ఏరుకోరి తెచ్చుకున్న మేనకోడలు కదా, మీ సొంత మేనకోడలు ఏం చేసినా మీకు తప్పుగా అనిపించదు. నేను ఎంతైనా పరాయిదాన్ని కదా, పరాయిది ఏం చిన్న తప్పు చేసినా చెయ్యకపోయినా నేనే తప్పు చేసినట్టు అంతే కదా అనగానే, ఏ నా ఉద్దేశం అది కాదే, అంటే ప్రేమ అన్నది కూడా కరెక్టే కదా, నీకెందుకు ఆ విషయాలన్నీ, నువ్వు ఎందుకు నువ్వు మామయ్య గారికి నేను చెప్పుకుంటాను కదా, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు అని చెప్పి అడిగింది. అవునులే, మరి మధ్యలో మరి ప్రేమ ఎందుకు వచ్చింది ఇప్పుడు నా విషయంలోకి? చూడు, కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికిలాగా మాట్లాడకు శ్రీవల్లి, అసలు నీకు చెప్పేది నువ్వు అర్థం చేసుకో. అసలే మామయ్య గారు చాలా టెన్షన్లతో ఉంటారు, బయట పనులు ఇంటి పనులతో, ఆయనకి ఎప్పుడు చెప్పాలో ఎలా చెప్పాలో నాకు తెలుసు. మధ్యలో నువ్వెందుకు, నేను ఇంటి పెద్ద కోడల్ని, మీరు చెప్పకపోతే ఆ బాధ్యత నాకు ఉండదా అని చెప్పి పెద్ద పెద్ద అని నువ్వు చెప్పుకుంటే కాదే, మేము ఇవ్వాలి గౌరవం అనగానే అని గోల చేస్తూ ఉంటుంది. ఏయ్ ఇంతకీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అనగానే ప్రేమ చాలా అసహ్యకరంగా చూస్తూ ఉంటుంది. పద్దాక నోటి ముందర వెనకాల ఏడుపు ఒకటి బాగా ఉంటుంది. ఈ ఏడుపుని చూసి మేమేమో బెదిరిపోవాలనుకుంటుందో ఏమో అని చెప్పి అని ఏడుస్తూ ఉంటే, ఏ ఆపవే వల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, ఏడవక మరి మీతో మాట్లాడుతూ ఉంటే మీ అందరూ ఒకటైపోయి నన్ను మాత్రం ఒంటరి చేసేసి అంత మీ మేనకోడలే మంచిదన్నట్టు నేనేమో అసలు గొడవలు గొడవలు ఒక గొడవల మారిలాగా నన్ను మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఏం చెప్పకుండా మీరు కూడా దాన్నే సపోర్ట్ చేస్తూ ఉంటే ఏడవరా అని చెప్పేసి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ ఆగవే వల్లి, ఆగు ఆగు అనగానే ఆగదు. ఇంక వెంటనే ప్రేమ, ఎందుకే పెద్దదానికి గౌరవం ఇవ్వాలి కదా, ఇస్తాను ఇస్తాను, ఎంతైనా ఏరుకోరి తెచ్చుకున్న కోడలు కదా, మేనకోడలు కదా, చులకన, ఎంతైనా నేను మీకు లోకువ, నేను అన్నదాంట్లో ఏమైనా తప్పుందా అనగానే, అంటే నువ్వు కూడా నా మాట వినవా? వినను అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాబోయ్, వీళ్ళిద్దరూ ఇలా ఏదేదో చెప్తే విన్నారు కానీ రేపు ఆ నర్మదా వస్తే ఇంట్లో రణరంగమేమో, అది ఆపినా ఆగే రకం కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వేదవతి. ఇంకా ఇది ఇలా ఉండగా ఆటో అతను గేటు దగ్గర ఆపి, అమ్మ ఇల్లు వచ్చేసింది అని చెప్పేసి అంటాడు. వెంటనే ఉలికి పడుతుంది నర్మద. అప్పుడే వచ్చేసింది ఆ ఇల్లు, ఇంకొంచెం సేపు ప్రయాణం ఉంటే బాగుండేమో కదా సాగర్ అని చెప్పి ఎందుకో ఇల్లు చూడంగా దిగులొచ్చేసింది అని చెప్పేసి ఇంకా డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్దామని చెప్పి అని, చూడు నర్మదా, నీకు మాట ఇచ్చాను, ఇంటికి వెళ్ళేంత వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ ఆన్ చేయనని, కాబట్టి ఇప్పుడు నేను ఆన్ చేస్తున్నాను అని చెప్పి ఫోన్ ఆన్ చేస్తాడు. ఆన్ చేయంగానే వెంటనే కాల్ వస్తుంది. కాల్ ఎవరు అని చెప్పి అడుగుతుంది నర్మద. ఎవరు లేదులే నువ్వు పద అని చెప్పేసి అనుకుంటూ చూసుకుంటూ లోపలికి వస్తారు. ఇంకా ఇంటి ముందు చూడంగానే, చూసావా సాగర్, నువ్వు కంగారు పడిపోయావు, ఇల్లు ప్రశాంతంగా ఉంది, అసలు ఎక్కడ ఏ గొడవ లేదు, హాయిగా లోపలికి రా అని చెప్పేసి బ్యాగులు తీసుకుని లోపలికి వస్తారు. రావడంతోనే ఇంకా వల్లి ఎదురుపడుతుంది. వల్లిని చూసి ఇంకా నర్మద, అబ్బా రాంగ్ ఎంట్రీ ఇచ్చింది, ఇదొచ్చిందేంటి అని చెప్పి అనుకుంటూ ఇంకా చాలా కోపంతో చూస్తూ ఉంటుంది వాళ్ళిద్దరు. నేను ఇంకా అలా చూస్తే బాగుండదని కావాలని నవ్వుతూ మొహం పెట్టి, హై బాబోయ్ నర్మదా మరిది గారు ప్రయాణం బాగా సాగిందా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. మామయ్య గారు అత్తయ్య గారు నర్మదా సాగర్ వచ్చేసారు అని చెప్పేసి అనగానే, చూడక్క మేమేమి హైదరాబాద్లో లేం కదా, ఇంట్లోనే ఉన్నాం, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, చెవులు కిర్రమంటున్నాయి అని చెప్పాను. కానీ ఏంటి హైదరాబాద్లో ఉన్నారా, మరీ అటకారంగా మాట్లాడకు, మీరు వచ్చారని ఏదో సంతోషంతో మాట్లాడుతూ ఉంటే కొంచెం గొంతు పెరిగిందంతే, దానికి అలా మాట్లాడితే నర్మదా అనేసరికి ఇంకా ప్రేమ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి అక్క అని చెప్పేసి హక్ చేసుకుంటుంది. చేయంగానే, ఏంటక్క ట్రైనింగ్ బాగా జరిగిందా? బాగా జరిగింది. బాగా ఎంజాయ్ చేశారా? బాగా ఎంజాయ్ చేశాం. చూడు చూడు, నేను అడిగితేనేమో ఇంత ముక్కు మీద కోపం తెచ్చుకుంది, ప్రేమ అడిగితే సంతోషంగా సమాధానం చెప్తుంది, దీని పని ఇలా ఉందా, మామయ్య గారు వస్తే భరతం పడతారులే అని చెప్పి అనుకునే లోపల ఇంకా వేదవతి వస్తుంది. అత్తయ్యా అని చెప్పేసి ఆగాగు అని చెప్పి అనగానే, ఏంటత్తయ్యా, ఏంటమ్మా గవర్నమెంట్ కోడలా, ఊరెళ్ళావు కదా, నా కొడుకుతో కాలు పట్టించుకోవడం చేయి పట్టించుకోవడం చేయించావా ఏంటంటే, తప్పే ఉంది. ఏంటి తప్పే ఉందా అని చెప్పి చెవి పట్టుకుంటుంది. అలా ఏం జరగలేదులేండి అత్తయ్య, మొత్తానికి ట్రైనింగ్ అయిపోయింది, ఫోటోలు దిగాం, మొత్తానికి మేము లేమని ఏంటో సన్నబడిపోయినట్టున్నారు అని చెప్పేసి ఆట పట్టిస్తూ ఉంటుంది. అలాంటిదేమీ లేదులే, కనీసం ఫొటోస్ అవన్నీ చూసాం కదా, బాగానే ఉన్నాయి, బాగున్నారు ఇద్దరు అని చెప్పి, ఏంట్రా ప్రయాణం బాగా సాగిందా అని చెప్పి అనే లోపల ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ ఎవర్రా రింగ్ అవుతుంది ఎత్తవేంట్రా అనేసరికి ఇంకా ఎవరై ఉంటారు, మామయ్య గారే ఉంటారు అని చెప్పేసి అంటుంది శ్రీవల్లి. ఇంకా ఆ మాటలకి వెంటనే ఇంకా అప్పుడు అర్థమైపోతుంది వేదవతి కూడా, అవును ఆయనే అనుకుంటా అనే లోపల చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు రామరాజు. ఇంకా నడుచుకుంటూ గబ్బ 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 వస్తూ ఉంటే వణికిపోతూ ఉంటాడు ఇంకా సాగర్. ఇంకా అక్కడికే చందు, తిరుపతి, తర్వాత ధీరజ్ అందరూ వచ్చేస్తారు. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చిన రామరాజు, ఏంట్రా ఫోన్ ఎత్తటం లేదేంటి? ఫోన్ రింగ్ అవుతుంటే తీయడానికి కాదా? ఎందుకు ఎత్తటం లేదు చెప్పు అని చెప్పి అడుగుతాడు. అది నాన్న చెప్పు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అది నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిన విషయం చూసుకోలేదు అనగానే వెంటనే మామయ్య గారు అని చెప్పేసి అడ్డం పడుతుంది నర్మద. ఏమ్మా ప్రయాణం బాగా సాగిందా? అవును మామయ్య గారు బాగా సాగింది. ట్రైనింగ్ బాగా జరిగిందా? జరిగింది. ఒకసారి ఉండమ్మా, నువ్వు పక్క తప్పుకోమ్మా అని చెప్పి నర్మదని పక్క తప్పుకోమని చెప్పి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు అసలు బుద్ధుందా? జ్ఞానం ఉందా? కడుపుకి అన్నమే తింటున్నావా? మీ నాన్న నీకు ఒక పని అప్పచెప్పి వెళ్తే నువ్వు చేసే పనేంట్రా? ఆ పనంతా గాలికి వదిలేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి ఇద్దరు ట్యాంక్ బండికి వెళ్ళి ఫోటోలు దిగి హుస్సేన్ సాగర్లో ఫోటోలు దిగి చెప్పిన పని గాలికి వదిలేస్తావా? అసలు అబ్బా ఏంటండి మీరు, వాళ్ళు ఇప్పుడు ఇలానే వచ్చారు కదా, కొంచెం సేపు రిలాక్స్ అవ్వనివ్వండి, ఏదైనా తిన్నివ్వండి, అప్పుడు అడగొచ్చు కదా. నువ్వు ఊరుకో బుజ్జమ్మ, నీకు అసలు ఏం తెలీదు, నువ్వు ఊరుకో. అదే కదండి ఫోనే కదా స్విచ్ ఆఫ్ అయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం కాదు బుజ్జమ్మ, ఒక తండ్రి కొడుకుల మధ్య నమ్మకం, ఆ నమ్మకం పోతుంది. అసలు వాడు చేసిన పనేంటి? ఒకవేళ నేనేమన్నా అంటానా అనేసరికి, ఏంటండి మరిది గారు మరీ అంత అంత చండాలంగా చేశారు, కనీసం మీరు మావయ్య గారు చెప్పిన పని పక్కన పెట్టేస్తే కనీసం ట్యాంక్ బండ్ వెళ్తానంటే మావయ్య గారు కొడతారా తిడతారా? చెప్పేసి వెళ్ళుంటే బాగుండేది కదా. ఎంత టెన్షన్ పడ్డారో తెలుసా మీకు. మీరు అక్కడ పూర్తిగా అన్ని పనులు వదిలేసి మరి ఫోటోలు దిక్కుని కూర్చున్నారు. ఇక్కడ మావయ్య గారు ఎన్నిసార్లు ఫోన్ చేశారో అని చెప్పేసి, అది మామయ్య గారు పరువు తీసినట్టే కదా అని చెప్పాను. కానీ చూడక నీకు సంబంధం లేని విషయం, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుకు అని చెప్పేసి అంటుంది నర్మద. ఆగమ్మా, ఆ శ్రీవల్లి అన్న దాంట్లో తప్పే ఉంది, కరెక్టే కదా, నాకు చెప్పి వెళ్తే నేను కాదంటానా? మీ డబ్బులు ఏమైనా ఖర్చు అయిపోతాయా? ఒక ఫోన్ చేసుకుంటే తప్పేముంది? అది మా నాన్న ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ అయిపోయింది అని నువ్వు ఈజీగా చెప్పేస్తే నమ్మడానికి నేను ఎల్కేజీ చదువుతున్నాను అనుకుంటున్నావా ఏంట్రా? నీకు నేను అప్పచెప్పిన పని ఆ ముగ్గురు బాగా మొండి బకాయిలు ఉన్న వాళ్ళని నీకు అప్పచెప్పాను, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసావా అని చెప్పాను. కానీ చేశాను నాన్న, ఒక ఆయన నీకు ఫోన్పే చేశాను అని అన్నారు. ఇంకొక ఆయన 5 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పి చాలాసేపు వెయిట్ చేయించి రాలేదు, ఇంక వచ్చేసాను. అదేమిట్రా ఇక్కడ ఏమైనా కొంపలు అంటుకుపోతున్నాయా? 5 నిమిషాలు కాదు, గంట సేపైనా అక్కడ కూర్చోవాలి, ఆ డబ్బు వసూలు చేయాలి, తీసుకురావాలి. దాంట్లో నీకేమన్నా ఇప్పుడు ఏం మురిగిపోయింది ఇక్కడికి వచ్చేసి అని చెప్పి అనగానే, ఇంకా చూడు, అయినా సరే నేను ఎంత చెప్పినా ఎంత అరిచినా గీపెట్టినా మీ పనులు మీయే కానీ ఎదుటి వాళ్ళ మాటలు మీకు అర్థం కావు కదరా అని చెప్పి అనగానే, ఆపండి మీది కూడా తప్పుంది అని చెప్పేసి అంటుంది. ఏంటి బుజ్జమ్మ, నా తప్పుందా? ఏం తప్పుంది అనగానే, ఏం తప్పంటారేంటి, వాళ్ళు వెళ్ళింది ట్యాంక్ బండ్, వాళ్ళు వెళ్ళింది ట్రైనింగ్ కోసం, మధ్యలో మీ పనులు పురమాయించేస్తూ ఉంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వారం రోజులే అయ్యింది, వాళ్ళకంటూ ఒక ప్రైవసీ ఉండద్దా? వాళ్ళేదో ముచ్చటపడి ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ వెళ్ళారు, అంతలో దీనిలో చేయాల్సిందేముంది, అంతగా మీరు గొడవ పడుతున్నారు, మీరు మాత్రం పెళ్ళైన కొత్తల్లో మనం వెళ్ళలేదా అని చెప్పి అడుగుతుంది. అయ్యో బుజ్జమ్మ, ఎప్పుడు ఏం మాట్లాడతావో నీకే అర్థం కావట్లేదు, నాకు అర్థం కాకపోవడం ఏముంది. ఏరా సాగర్, ఏరా అమ్మ నర్మదా, లోపలికి వెళ్ళండి, వెళ్ళి స్నానాలు చేయండి, వేడివేడిగా టిఫిన్ చేసి తీసుకొస్తాను అని చెప్పేసి అనగానే, ఏంటి బుజ్జమ్మ, పిల్లల్ని భయం చెప్పేటప్పుడు నువ్వేమో ముందుకొచ్చేసి వాళ్ళని సపోర్ట్ చేస్తే రేపు వాళ్ళు నా దగ్గర భయం ఉంటుందా? ఎందుకుండదండి, మీ మీద భయంతో వాడు హడలెత్తిపోతున్నాడు, వాడి ముఖం చూసారా గడగడగడలాడుతున్నారు. మనం పిల్లల్ని ఎక్కువగా భయపెట్టకూడదండి, వాళ్ళు ఒక వయసుకు వచ్చారు, వాళ్ళ బుద్ధులు వాళ్ళకి ఉంటాయి కదా. భార్య ముందు మీరు అంతంత గట్టి గట్టిగా అరిస్తే రేపు భార్య ముందు చులకనైపోడా అండి అని చెప్పి అనగానే ఇంకా రామరాజు సైలెంట్ అయిపోతాడు. ఇంకా సరే, వాళ్ళు నిన్నంతా జర్నీ చేసి వచ్చారు కదా, అలసిపోయి ఉంటారు, నీ ముద్దులు కొడుకు కోడలికి ఏదో చేసి పెట్టు వెళ్ళు అని చెప్పేసి అనగానే, ఇంకా మా వారు చాలా మంచివారు, కోపం వచ్చినా అప్పుడే వెన్నలాగా కరిగిపోతారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమకి బాగా కోపం వస్తుంది. అసలు అన్ని విషయాల్లో ఇలా ఇన్వాల్వ్ అయిపోతుంది ఏంటి, అసలు మామయ్య గారు ఏదో బావగారితో మాట్లాడుతూ ఉంటే అప్పుడు కూడా నోరు మూసుకోకుండా మళ్ళా వాళ్ళని తిట్టించేలాగా చేసింది. దీనికి బాగా బుద్ధి చెప్పాలి, అక్కతోనే చెప్పినాక అక్కతోనే దీనికి గడ్డి పెట్టించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే బ్యాగ్ పక్కన పెట్టి సాగర్ అలా చూస్తూ ఉంటే, ఏంటండి ఫీల్ అవుతున్నారా అని చెప్పి అడుగుతుంది నర్మద. ఫీల్ అవ్వాలి కదా, నాన్న పాపం అన్న దాంట్లో తప్పేమీ లేదు కదా, అని చెప్పేసి అనగానే, నిజమేనండి, కానీ మనం అక్కడ ఎంత సంతోషంగా ఉన్నాము, ఆ సంతోషం తిరిగి మళ్ళీ వస్తుందా అనగానే, కానీ స్విచ్ ఆఫ్ చేయడం తప్పే కదా, తప్పే అని చెప్పేసి అంటుంది. సర్లే అత్తయ్య గారు బ్రేక్ఫాస్ట్ చేయడానికి రమ్మంటున్నారు, మీరు కూడా రెడీ అయ్యి వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఈ లోపల ప్రేమ అక్క అని చెప్పేసి వచ్చి, అక్క అసలు ఇంట్లో పరిస్థితి ఏం బాగుండట్లేదు అక్క. ఏం జరిగింది? అదేంటి ప్రేమ, ఫొటోస్ నీకు నేను పంపించాను, ఆ ఫొటోస్ మామయ్య గారికి ఎందుకు చూపించావు అని చెప్పాను. ఇంకా నువ్వు భలేదేను అక్క, మామయ్య గారికి నేను ఏరికోరి తీసుకెళ్ళి చూపిస్తానా, తెలిసిందే కదా అనగానే, ఏంటి ఎవరు చూపించారు? అదే అక్క వల్లి అక్కే, ఆ రోజు మామయ్య గారు టెన్షన్ పడుతుంటే ఏం లేదు ఫోటోలు పంపించిందని చెప్పింది, దాంతో ఇంట్లో రచ్చ రచ్చ జరిగింది, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు గొడవ పడదామని చూస్తున్నారు అని చెప్పేసి అనేసరికి ఇంకా దానికి నోటికి బ్యాండేజ్ వెయ్యాలక్క, లేకపోతే అదక్క జరిగింది, అసలు నా విషయం కూడా మామయ్య గారికి చేరవేసింది, నాకు ఇప్పుడు ట్యూషన్ చెప్పుకునే అవకాశం కూడా తీసేసిందక్క అని చెప్పి అనగానే, అవునా, దానికి నువ్వు కాదులే ప్రేమ, దానికి నేనే గడ్డి బాగా పెడతాను అక్క, ఇలా అలా పెట్టకూడదక్క, మళ్ళా మన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి అని చెప్పి అనగానే, చూస్తావుగా అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి, రెండమ్మ కూర్చోండి అని చెప్పి ఇంకా నర్మదకి సాగర్కి టిఫిన్ పెడుతూ తినమని చెప్పి అంటుంది. ఏం ప్రేమ, సారీ ఏం నర్మద, బాగా సంతోషంగా ఉన్నారా? ట్రైనింగ్ బాగా జరిగిందా? అత్తయ్య మీరు మాత్రం దేవతత్తయ్య, నిజంగా అమ్మలాగా చూసుకుంటారు, మీరంటే నాకు అందుకే ఇష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి బట్టలన్నీ తీసుకుని వెళ్ళి బయట ఆరబెడుతూ ఉంటుంది. అమ్మో అమ్మో, అందరూ ఒకటైపోయి నన్ను ఒంటరి చేసేస్తున్నారు. ఇలా అప్పుడప్పుడు మామయ్య గారికి ఇంట్లో జరిగేవన్నీ చెప్పి ఇంట్లో పెద్ద కోడలుగా పెత్తనం సెలాయించాలి, లేకపోతే నన్ను ఎందుకు పనికి రాకుండా గాలికి విస్తరాకులా విసిరేరు. వీళ్ళంతా చదువుకున్నోళ్ళు, వీళ్ళ తెలివితేటలతో వీళ్ళు బతికేస్తారు, నాకే చదువు లేదు, అందువల్ల ఇలా ఎప్పటికప్పుడు ఫిట్టింగ్లు పెడుతూ బతికేయాల్సిందే, పేరు తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బట్టలు విదిల్చి ఆరేస్తూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా అన్ని రూముల్లోకి వెళ్ళి నర్మదా టిఫిన్ అయిన తర్వాత వెళ్ళి శ్రీవల్లి రూమ్లోకి వెళ్తుంది. అక్కడ లేకపోవటం చూసి మొత్తం వెతుకుతుంది. ఎక్కడా లేకపోయేసరికి ఇంకా వెంటనే ప్రేమకి సైగ చేస్తుంది. ఎక్కడుంది అని చెప్పి అనగానే, అదిగో బట్టలార పెడుతుంది అని చెప్పేసి అనగానే చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది నర్మద. ఇంకా అక్కడున్న శ్రీవల్లి వెంటనే చూసి, అక్క అని చెప్పానంగానే, ఏంటి నర్మదా అలా స్పీడ్ దూసుకొస్తున్నావేంటి అనగానే, దూసుకుని రాకపోతే అసలు నువ్వు మావయ్య గారికి నా ఫోటోలు ఎందుకు చూపించావు అని చెప్పానంగానే, ఇదేంటి సోజ్యం మరి విడ్డూరంగాను, నీ ఫోటోలు నేను ఎందుకు చూపెడతాను అనగానే, మరి మావయ్య గారికి చూపించకపోతే ఎలా అడుగుతున్నారు? అదే మీరు ఫోన్ చేస్తే ఆ మాత్రం సంబడం జరిగేది కాదు కదా, తప్పంతా మీ దగ్గర పెట్టుకొని నేనేదో చెప్పినంత మాత్రానే మీకేదో ఘోరం అన్యాయం జరిగిపోయినట్టు ఎందుకలా మాట్లాడుతున్నాను నర్మదా? అయినా ఈ పెద్ద కోడలంటే గౌరవం లేదా? బాధ్యతగా నేను ఉంటున్నాను, మీరు బాధ్యత వదిలేసి తిరుగుతున్నారు అని చెప్పి అనగా, అసలు ఏమనుకుంటున్నావు? అసలు నీకేంటి సంబంధం? ఓ బడాయిపోతున్నావు, నా విషయం నేను మాట్లాడుకుంటాను కదా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏయ్ అనగానే, ఏంటి మీద మీదకి వస్తున్నావు అని చెప్పేసి అంటుంది శ్రీవల్లి. అవును మీద మీదకే వస్తాను, నిజంగా ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకుని నా విషయాలన్నీ మామయ్య గారికి చెప్పాలని చూసావనుకో, నాలుక కోసి చేతిలో పెడతాను, అడ్డంగా నోరు కుట్టేస్తాను సూజిదారం తీసుకొచ్చి. మరి తేరగా ఉన్నాము, నువ్వు కుట్టేస్తే కుట్టించేసుకోవడానికి అని చెప్పి నోరు ఇంతగా తెరుస్తుంది. అదిగో నోరు చూడు, పెద్ద ఆకాశం అంత ఉంది నీ నోరు, నాది ఇంకా ఉంటుంది, నువ్వు నోరు తెరిస్తే నేను కరుస్తానే అని చెప్పి మీద మీదకి వస్తూ ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో వేదవతి, అమ్మో ఎలా కొట్లాడుకుంటున్నారు, వదలవే ప్రేమ, నన్ను ఆపకుండవే, వాళ్ళిద్దరినీ ఆపాలి. ఉండత్తయ్య, దానికి బాగా గడ్డి పెడుతుంది, అలాగే సాగాలి, మీకు నోరు లేదు, నాకు నోరు లేదు, ఏమన్నా అంటే పెద్దదాన్ని అంటుంది, మీరేమో పెద్ద కోడలని గౌరవిస్తూ ఉంటారు, నర్మదానే కరెక్టు అని చెప్పేసి అనగానే ఇంకా ఒకరికొకరు చేతుల మీద చేసుకుంటూ ఇంకా దగ్గర దగ్గరకు వచ్చేస్తూ ఉంటే, ఇంకా నర్మదా కూడా చీర కొంగు పక్కన దోపుకుంటూ లోపలికి వెళ్ళిన శ్రీ వల్లిని, ఏంటసలు నీకంటే అక్కన నీకు కొంచెం కూడా గౌరవం లేదా, ఏంటలా చూస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఇంకొకసారి మా విషయంలో జోక్యం చేసుకుంటూ ఉండాలంటే నీకు తగిన గుణపాఠమే చెప్పాలి అని చెప్పేసేసి ఇంకా చెయ్యెత్తపోతూ ఉంటుంది. ఇద్దరు ఒకరి చేతులు ఒకళ్ళు విరుచుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే అప్పుడే సాగర్ వస్తాడు. ఏంటి అసలు ఏంటి నర్మదా, ఏం జరుగుతుంది ఇక్కడ? చూసావా చూసావా, సొంత పెళ్ళం కొడుతూ ఉంటే చూస్తూ అలా ఉంటావా? అయినా నాది బుద్ధి తక్కువ, నేను మీ విషయంలో జోక్యం చేసుకున్నాను అంటున్నారు, కానీ మీరు చెప్పకుండా వెళ్ళిపోయారు కదా అని మళ్ళా మొదలు పెడుతుంది. ఇంక వెంటనే వేదవతి వచ్చి, ఏంటమ్మా నువ్వు అన్నావు కదా, నర్మదా కూడా అనింది, దాంట్లో ఇంకా నువ్వు ఒక్కదానివే అనలేదన్నట్టుగా ఏంటి చెప్తున్నావు? మావయ్య గారు రానివ్వండి, మళ్ళా మావయ్య గారితోనే చెప్తాను. చూడమ్మా, ప్రతి చిన్న విషయం నువ్వు మావయ్య గారి దగ్గర తీసుకెళ్ళావంటే పద్ధతిగా ఉండదు.
ఇప్పుడు గొడవ జరిగింది మీ ఇద్దరి మధ్య, నువ్వు అన్నావు తను అనింది, అంతే, ఇక్కడితో మర్చిపోండి. అయినా కూడా తప్పు నీదే వల్లి అని చెప్పి అనగానే, నువ్వు పెద్ద కోడలివే అయితే మాత్రం ఇంట్లో గొడవలు పెట్టడానికా పెద్ద కోడలివి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా మీ అంతా ఒకటే, నేను ఒక్కదాన్నే పరాయిదాన్ని అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్తుంటే, అరే చందు ఏంట్రా మీ ఆవిడ ఏంటి మరి ఇలా తయారైంది అని చెప్పేసి తిరుపతి అడుగుతూ ఉంటాడు. ఏమో మావయ్య, తను ఎంతసేపు నోరు మెదపొద్దు అని ఇంట్లో చెప్తూనే ఉంటాను, ఈ లోపల బయటకు వచ్చి ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. చెప్పొద్దు చెప్పొద్దు అంటుంటే కూడా పని చేస్తుంది, నాకే తల చిర్రెత్తుకొస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా రామరాజు షాప్లో బిజీ బిజీగా ఉంటాడు. వెంటనే కొడుకు కోసం సాగర్ని ఇంకా షాప్కి మిల్క్ రమ్మని చెప్పి ఫోన్ చేస్తాడు. గబగబా సర్దుకుని వెళ్ళాలన్న సమయంలో ఇంట్లో పెద్దగా గోల వినిపెడుతూ ఉంటుంది. ఇంకా సాగరు, ఏంటి వల్లి నీ విషయం నువ్వు చూసుకోవచ్చు కదా, నువ్వు అందరి విషయాల్లో వేలు పెడతావేంటి, అందుకే నర్మదాకు అంత కోపం వచ్చింది, ఇంకోసారి నీ విషయంలో జోక్యం చేసుకోనని చెప్పి చెప్పు అనగానే, ఏంటి నేను సారీ చెప్పాలా, ఎందుకు చెప్పాలి అని చెప్పి అంటుంది. అవును నువ్వు సారీ చెప్పాల్సింది నర్మదకి, ఎందుకంటే నర్మదా విషయంలో నువ్వు కావాలనే కెలికావు కాబట్టి అని చెప్పేసి అంటుంది వేదవతి. మరి వల్లి సారీ చెప్తుందా, అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.